హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు అలనాటి కథ. రచయిత నెల్లూరి శ్రీరామ్ కుమార్ గారు. అవి నేను స్కూల్లో చదువుకునే రోజులు. మా క్లాసులో నేను, సుబ్రహ్మణ్యం చాలా స్నేహంగా ఉండేవాళ్ళం. నన్ను వాడు రాము అని పిలిచేవాడు. నేను వాణ్ణి వాళ్ళ ఇంటి పేరుతో సొంటి అని పిలిచేవాణ్ణి. మా స్కూల్ ముందే సొంటిగాడుండే ఇల్లు. వాళ్ళింటి పెరటి తలుపులు, మా స్కూల్ గేటు ఒకదానికొకటి ఎదురుగా ఉండేవి. రోజు స్కూల్ వదలగానే మేమిద్దరం వాళ్ళింటి పెరట్లో కాసేపు ఆడుకునేవాళ్ళం. ఒకరోజు సొంటిగాడు స్కూల్కి ఎగనామం పెట్టాడు. ఆ రోజంతా నాకేమీ తోచలేదు. స్కూల్ ఎప్పుడు విడిచిపెడతారా అని ఎదురు చూస్తూ ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చున్నాను క్లాసులో. మా పంతులు గారికి కడుపు నొప్పన్నా వస్తే బావున్ను, ఇంటికి పొమ్మంటారు అనుకున్నాను. కానీ ఏం లాభం లేకపోయింది. సాయంత్రం 4 అయినా ఆయనకి ఎలాంటి నొప్పి రాలేదు. 4 అవ్వగానే ఇంటి బెల్ల కొట్టారు. అది విని వినగానే నేను లేచి పుస్తకాల సంచి భుజాన తగిలించుకొని స్కూలు బయటికి పరిగెత్తాను. సొంటిగాడి ఇంటి పెరటి తలుపులు మూసేసున్నాయి. గట్టిగా బాదాను. వస్తున్నా వస్తున్నా అని సొంటిగాడి కంఠం. పరిగెత్తుకుంటూ వస్తున్నట్టు అడుగుల చప్పుడు వినిపించింది. అడుగులు చప్పుడు ఆగిపోయింది. తలుపు మాత్రం తెరుచుకోలేదు. ఎవరది? ఆ ప్రశ్నకి నాకు ఒళ్ళు మండింది. నీ మొగుణ్ణి, తొందరగా తలుపు తీయ్ అన్నాను విసుగ్గా. ఛీ పో అది సమాధానం. తలుపు మాత్రం తెరుచుకోలేదు. మొగుణ్ణి పొమ్మంటావేంటి? తలుపు తెరువు అరిచాను గట్టిగా. తలుపులు మెల్లగా తెరుచుకున్నాయి. అంతే, నా గుండె ఆగినంత పనయింది. ఎదురుగా సొంటిగాడి చెల్లెలు నించుంది. అలాంటి పరిస్థితి వస్తుందని నేను కలలో కూడా ఎప్పుడూ అనుకోలేదు. సొంటిగాడి గొంతు, వాళ్ళ అక్క గొంతు, చెల్లెలి గొంతు అచ్చు ఒక్కలాగే ఉంటాయన్న సంగతి అప్పటి వరకు తట్టనే లేదు నాకు. ఏం మాట్లాడాలో తోచక అలాగే నించుండిపోయాను. ఆ అమ్మాయి కూడా సిగ్గుతో అలాగే నిలబడిపోయింది. కాసేపటికి ధైర్యం చేసి మీ అన్నయ్య ఉన్నాడా అని అడిగాను. లేడు, ఎక్కడికో వెళ్ళాడు తలదించుకుని చెప్పింది. నేనొచ్చి వెళ్ళానని చెప్పు. అలాగే. పోనీ కాసేపు ఇంట్లోకొచ్చి కూర్చోకూడదు? అబ్బే పర్లేదు, ఇంటి దగ్గర కాస్త పనుంది, నేను వెంటనే వెళ్ళిపోవాలి అంటూ ఇంటి దారి పట్టాను. కాస్త దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూశాను. సొంటిగాడి చెల్లెలు ఇంకా గుమ్మంలోనే నించొని నా వైపే చూస్తుంది. ఆ అమ్మాయి అలా నుంచొని చూస్తుంటే నాకెలాగో అయిపోయింది. ఏదో భయం, ఏదో తెలియని ఆనందం నన్ను ఉక్కిరి బిక్కిరి చేశాయి.
ఆ తరువాత 4 రోజుల దాకా సొంటిగాడింటికి వెళ్ళాలంటే భయం భయంగా ఫీలయ్యాను. వాడెప్పట్లాగే లాక్కెళ్ళిపోయేవాడు. వాళ్ళింటికి వెళ్ళగానే నా కళ్ళు వాడి చెల్లెలి కోసం వెతికేవి. ఆ అమ్మాయి మెరుపులా ఒక్క క్షణం కనిపించి ఒక చిరునవ్వు విసిరేసి మాయమైపోయేది. నేనేదో తెలియని మధురానుభూతిలో మునిగి తేలుతూ మా ఇంటికి తిరిగి వెళ్ళేవాణ్ణి. కొన్ని రోజులు అలా తెలియకుండా గడిచిపోయాయి. ఒకరోజు సొంటిగాడు నాన్నగారికి హఠాత్తుగా వేరే ఊరు బదిలీ అయినట్టు తెలిసింది. వాళ్ళూరొదిలి వెళ్ళిపోయే రోజు సొంటిగాడి చెల్లెలు నన్ను చాటుగా వచ్చి కలుసుకుంది. ఆ అమ్మాయి అలా కలుసుకుంటుందని నేను అనుకోలేదు. మేం వెళ్ళిపోతున్నాం తెలుసా? అంది. నాకేం సమాధానం చెప్పాలో తోచక అలా చూస్తూ ఉండిపోయాను. నాకు వెళ్ళాలని లేదు. కానీ ఏం చేస్తాం, తప్పదంట. నేను మళ్ళీ వచ్చేస్తాను, బెంగ పెట్టుకోకే. ఇంక నోరు పెగల్లేదు. బాధపడుతున్నావు కదూ, నాకు తెలుసులే. పోనీ నేనెళ్ళి మళ్ళీ తిరిగొచ్చేదాకా నీకు ఉత్తరాలు రాస్తూ ఉంటాను. నువ్వు కూడా నాకు రాస్తూ ఉండు, సరేనా? సరే అనగలిగాను అంతే. వాళ్ళు వెళ్ళిపోయారు. రోజులు, వారాలు, సంవత్సరాలు ఒకదాని తరువాత ఒకటి గడిచిపోతున్నాయి. ఆ అమ్మాయి నాకు ఒక్క ఉత్తరం కూడా రాయలేదు. నేను కూడా తనకెప్పుడూ ఉత్తరం రాయలేదు. 3 దశాబ్దాలు గడిచిపోయాయి. ఉత్తరాలు రాసుకోవటానికి అడ్రస్లు కావాలనే సంగతి కూడా తెలియని పసితనం కాలప్రవాహంలో కొట్టుకుపోయింది.